ఇప్పుడు ఈ 3 రోజుల కార్యక్రమం మీద సాధక బాధలన్నీ మన ప్రసాద్ గారి మనసులో ఉండే రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. జడ్జిమెంట్ కొలుక్కు వచ్చేసింది. ఇంకో 2 నిమిషాల్లో వాళ్ళు జడ్జిమెంట్ పేపర్ తెస్తారు. అది అయిపోయిన వెంటనే లక్కీ డిప్ ఉంది. అది ఎవరొకరు ఆ బహుమతులు అందుకొని వెళ్తే మాకు ఆనందం, మీకు ఆనందం. అంతవరకు ఇంతవరకు ఉన్నారు కనుక అది కూడా చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఒకటే కాంక్ష, విజయనగరం అనేది మామూలు నగరం కాదు. మహామహా నటులు కూడా ఇక్కడ ఒక బహుమతిని తీసుకొని వెళ్తే రాష్ట్రంలో విజయనగరంలో బహుమతి వచ్చిందంటే రాష్ట్రం అంతా అతనికి ఒక మహారాజులో నగరంలో నుంచి బహుమతి తెచ్చాడంటే రాష్ట్రం అంతా అతను మహారాజులా చూస్తుందన్న నానుడు ఉంది. నేను చాలామందితో విన్నాను, నూతన్ ప్రసాద్ గారు లాంటి ఆయనే చెప్పాడు. ఇందాక బోరాడు శ్రీని గారు చెప్పినట్టు ప్రేక్షకులే ముందు జడ్జిమెంట్ చేస్తారన్నది కూడా నూతన్ ప్రసాద్ గారు నాకు చెప్పారు ఒకసారి రవీంద్ర భారతిలో. ఎందుకంటే ఆయన నాటకం ఆడి వెళ్ళిపోతుంటే రైల్వే స్టేషన్లో కొంతమంది ఆపేశారంట. ఎలా ఇంటికి వెళ్ళిపోతున్నారు సార్ మీరంటే, అయిపోయింది అని, మీ బహుమతి తీసుకుని వెళ్ళండి సార్, మీరే ఉత్తమ నటుడు ఇక్కడ అన్నారట. అంటే ఆయన పట్టించుకోలేదు. అయినా సరే ఉత్తమ నటుడు అవార్డు ఆయనకు వచ్చింది. అంటే ప్రేక్షకులు నిర్ణయం చేస్తారని ఎప్పటి నుంచి ఉన్నా అండి. అంత మేధావులు ఉన్న నగరం ఇది. ఈ నగరంలో పరిషత్ లేకపోతే ఎలా అండి? ఇంత గొప్ప నగరంలో నాటక పరిషత్ లేకపోతే ఎంత అవమానం మనకి, ఎంత సిగ్గుచేటు. ఒకప్పుడు బల్లారు రాఘవ, గరికపాటి రాజారావు, కె వెంకటేశ్వర లాంటి మహామహుల పేర్ల మీద అద్భుతమైన పరిషత్తులు చేశారని మేము వింటూ ఉంటే మాకు సిగ్గేసేది. ఛీ, ఏమిటి బతుకు, ఇలా నాటకాలు ఆడుతాను, దేశమంతా తిరుగుతాను, ఎక్కడ చూసిన పరిషత్తులు జరుగుతున్నాయి, మన విజయనగరానికి ఏంటి కర్మ అని నేను ఎంతమందితో వేదన పడ్డానో మీకు తెలియదు. అందరినీ బతిమలాడాను. ఆఖరికి నాలుగేశ్వర రాజు గారే సమర్థుడు అని చెప్పి ఆయన అంటే 3 సంవత్సరాలు తిరిగాను. ఆయన నా బాధ పడలేక, ఆయన ఎంత గొప్ప కళాపిపాసు అంటే నాకు నాటకాలంటే నా వీధి నాటకం చూసి ఇన్స్పైర్ అయ్యాడు ఆయన. నిన్న కూడా చెప్పాడు ఆయన, ఈ బొంకుల దెబ్బ మీద నేను ఆఖరాట అని వీధి నాటకం ఆడితే విశ్వరూపాయ సారీ, ఆ నాటిక చూసి నాటకాలు ఎలా ఉంటాయి అంతవరకు లాయర్ వృత్తులు ఉన్న ఆయన అప్పటి నుంచి కూడా మాకు చిన్న గిఫ్ట్ ఇచ్చి నాటకాలు నా సంస్థకి గౌరవాధ్యక్షులు అయ్యాడు. ఆయన గౌరవ అధ్యక్షులుగా ఉంటూనే నేను ఈ నంది నాటక పోటీలకి లెటర్ పెట్టడం, ఆ నంది నాటక పోటీలు విజయనగరం తొలిసారి జరగడం, ఆంధ్రప్రదేశ్ థియేటర్ నుంచి నా సంస్థ నుంచే శాంక్షన్ అవ్వడం జరిగింది. అది దానికి బోరాడు శ్రీనివాస్ వ్యాఖ్యాతగా కూడా వ్యవహరించారు, అది ఆయన కూడా తెలుసు. అయితే ఇదంతా ఎందుకంటే నాటకం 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 అని ఎందుకంటే రాజేశ్వరి గారు చెప్పినట్టు ఏ నాటకం అయితే మనకి ఇంత గుర్తింపు గౌరవం తీసుకొచ్చిందో, ఏ నాటకం అయితే మనం వెళ్ళగానే నమస్కారం సార్ అంటున్నారో ఆ నాటకాన్ని మనం మర్చిపోతే ఎలా? చచ్చే వరకు దాన్ని కాపాడుకోవాలి కదా. అందుకని ఎలాగైనా పరిషత్ చేయాలని రాజుగారు వెంట పడితే ఆయన నా బాధపడలేక పివిజి రాజు గారి పేరు మీద ఒక పరిషత్ స్టార్ట్ చేశాం.
ఆయన చాలా గొప్ప వ్యక్తి, ఎవరి దగ్గర డబ్బులు అడగొద్దు, ఒక 20-30 మందిని జీవిత సభ్యులు అంటే ఈ దీనికి సభ్యులుగా చేరుద్దాం, ఒక్కొక్కరి దగ్గర 10,000 తీసుకుందాం అని చెప్పి ఆయన అందరినీ ఒక్కొక్కరికి ఫోన్లు చేసి 3 లక్షలు 4 లక్షల వరకు కలెక్ట్ చేశారు. 15,000 చొప్పున ఎవరి దగ్గర 500 100 నాలాగా ఎవరిని అడగలే. ఆయన తలుచుకుంటే అంతసేపు రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవే వచ్చాయి. అద్భుతంగా పరిషత్ చేశాం. వెంటనే ఆయన రెండో సంవత్సరం చేద్దాం సార్ అంటే, కాదు కాదు, నేను లాయర్ని, నేను నటుడిని కాదు, కళాకారుని కాదు, నన్ను పట్టుకొని పరిషత్ ప్రతి సంవత్సరం ఏమంటే ఇది ఏదైనా వ్యాపారం అనుకుంటారయ్యా నన్ను, నేనైతే ఈ ఒక సంవత్సరం అడిగావు కనుక నీకోసం చేశాను ఈ పరిషత్తు, మరి వదిలేశారు. అంటే నేను అన్నా, సార్ అలా కాదు, మీరు పక్కన ఉండండి, నేను ఒక్కడే తిరుగుతాను, మీరు సపోర్ట్ ఇవ్వండి చాలు, మీరు ఫోన్ చేయండి, నేను వెళ్తాను ఎవరి దగ్గరికైనా అని కూడా అన్నాను. బతిమిలాడాను, ఆయన ఒప్పుకోలే. నేనేదో నా సాగి సీతారామ కళాపీఠం మీద కళా సంస్థకు సంబంధించి ఏవో కార్యక్రమాలు చేస్తుంటాను కానీ పరిషత్ పోటీలు మాత్రం చేయనని సరే నాకు తెలిసిపోయింది ఎంతమంది పనిచేయాలో, ఎంతమంది సరే 15 మంది 33 మంది కమిటీ సభ్యులు వేశాడు ఆయన పరిషత్కి. 33 మంది విజయనగరం కళాకారులు అందరినీ కమిటీ సభ్యులు చేశాడు ఆయన. ఎందుకు చేశారు సార్ అని అడిగాను. ఒక్కరిని బయట వదిలేసినాడు, బయటికి వెళ్ళి బ్యాడ్గా చెప్తాడు మన గురించి, కనుక అందరిని తీసుకొచ్చి పడేసామనుకో ఎవడు బ్యాడ్ చేయడు అని చెప్పి 33 మందిలో 36 మంది కించి వేసేసారు. అందరికీ గ్రూపుల కింద సెక్షన్ల కింద విడగొట్టారు. ఏమిటి సార్, ఒక పరిషత్తు ఒక నలుగురు ముగ్గురు ఉంటే అయిపోద్ది, డబ్బులు ఉన్నాయి కదా కమిటీలు ఎందుకంటే, లేదు లేదు మీకు తెలియదు అని ఆయన ఒక మంచి ఆలోచన చేశారు. ఒక్కొక్క సెక్షన్ విడగొట్టారు. వాళ్ళందరికీ ఉదయం టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, రాత్రి ఉదయం కూడా టిఫిన్లు అన్నీ ఏర్పాటు చేశారు, టోకెన్స్ ఇచ్చేశారు. బ్రహ్మాండమైన పరిషత్ చేసాం. చాలా గొప్ప కళా మన గురజాడ ఆనందగజ పాఠ్యం చేసాం. ఆ తర్వాత మరి చేయలేకపోయాను. నేను 3 ఏళ్ళు మదన పడ్డాను. ఎందుకంటే నేను చాలా పరిషత్లకు వెళ్తున్నాను. అక్కడ పల్లెటూరుల్లోనూ పట్టణాల్లోనూ అద్భుతమైన పరిషత్తులు, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, తెనాలి, హైదరాబాద్, రవీంద్ర భారతులు ఎన్ని నాటకాలు చూసాం. ఒక పక్క టీవీ సీరియళ్ళు చేస్తూ, ఒక పక్క సినిమాలు యాక్ట్ చేస్తూ వేల దొరికినప్పుడల్లా రవీంద్ర భారతులకు వెళ్ళిపోయేవాడిని సాయంత్రం నాటకాలు చూడడానికి. అలాంటిది మన విజయనగరంలో ఎందుకు జరగకూడదని మదన పడుతుంటే అక్కడ నాకు 25 ఏళ్ళ క్రితం పరిచయం అయ్యారు అభినయ శ్రీనివాస్ గారు, దీక్షిత్ గారి మీడియా యాక్టింగ్ వర్క్షాప్లో. అప్పటి నుంచి మేము మొట్టమొదటిసారి గుమ్మడి గోపాలకృష్ణ గారి నాటకం తులాభారం, కృష్ణ తులాభారం నాటకంలో మేము ఇద్దరు కలిసి నటించాం. అది నంది 4 నందులు గెలిచింది అప్పట్లో. గుమ్మడి గోపాలకృష్ణ గారి నాటకం వరుసగా 5 సార్లు రవీంద్ర భారతి ప్రదర్శన చేస్తే 5 ప్రదర్శనలకి మేము ఇద్దరం నటించాం. దానికి ఆర్గనైజేషన్ కూడా మొత్తం శ్రీనివాస్ గారే నా కార్యక్రమానికి కావాల్సిన దండలు పువ్వులు మొత్తం చేశారు. ఆ నాటకం ఉజ్వలంగా ఆంధ్రదేశాన్ని ఒక రూతులు ఊగించింది. గుమ్మడి గోపాలకృష్ణ అంటే ఈరోజు ఆంధ్రదేశానికి తెలిసిందంటే ఆ కృష్ణ తులాభారం నాటకమే.
అంత స్థాయి నుంచి ఆయన ఈరోజు తెలుగుదేశంలో ఉంటూ తెలుగుదేశాన్ని నమ్ముకుంటూ ఈరోజు చైర్మన్ అయ్యారు. మన చైర్మన్ అయ్యారు, మళ్ళీ వెంటనే చైర్మన్ అయ్యారు. ఆయన పెట్టింది నాటకమే కదా భిక్ష, అంత గొప్పది నాటకం. నాటకాన్ని నమ్ముకుంటే ఎవరైనా సరే ఎంత స్థాయిగా వెళ్ళిపోతారనడానికి అదొక నిదర్శనం. అలాగే శ్రీనివాస్ దగ్గర నేను బాధపడుతుంటే ఈయన అప్పటికే చాలా పరిస్థితులు చేసేస్తున్నాడు, చాలా కార్యక్రమాలు చేస్తున్నాడు. మీ విజయనగరంలో మన ఇద్దరం చేద్దాం అన్నాడు ఈయన. ఏంటిది విజయనగరంలో కొమ్ములు తిరిగిన వాళ్ళు ఉన్నారు, మీరు నేనేం చేయగలను సార్ అన్నాను. వచ్చారా?
అసలు మనం రాజుగారు పెట్టక ముందే మనం రాజుగారిని
అది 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 చెప్పడం అనవసరం అనుకోండి. అంటే రాజుగారు పెట్టకముందు ఈయన అన్నాడండి, అది కూడా చెప్పాలో చెప్పకూడదు తెలీదు. నాలుగేశ్వర రాజుగారు ఒప్పుకోలేదు. ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చిన ఆయన ఇక్కడ చేయడం ఏంటి, మనమే చేద్దామని అన్నారు ఆయన. అనేసి పివిజి రాజు పరిషత్ చేసాం. దాని ముందే కలిసాం కరెక్టే. రాజుగారు నేను ఆయన ముగ్గురు కలిపి చేద్దామని వెళ్ళాం ఆయన ఇంటికి. వద్దొద్దు ఆయన కలపొద్దు, ఎందుకంటే హైదరాబాద్లో కలిపితే మనకేం వాల్యూ ఉండదు, మనమే చేద్దామని చెప్పి ఆయన నేను కలిపి ఆంధ్రప్రదేశ్ థియేటర్ పివిజి రాజు సాగి సీతారామ కళాపీఠం తరపున చాలా కార్యక్రమాలు చేసాం. పరిషత్తో పాటు చాలా కార్యక్రమాలు చేసాం. నూతన ప్రసాద్ గారి సన్మానం ఇంకో కార్యక్రమాలు చేసాం. ఆ తర్వాత ఎప్పుడైతే మళ్ళీ ఆగిపోయింది, ఈయన నన్ను దెబ్బలాడాడు అభినయ శ్రీనివాస్ గారు. ఆ రోజు మీరు అనవసరంగా నన్ను బయటికి పంపించేశారు, నేను కలిసి ఉంటే కంటిన్యూ చేద్దును కదా ఈ పరిషత్ అన్నారు. అయితే ఏం చేద్దాం సార్, మన ఇద్దరం చేద్దాం, మీరు ఏమైనా తట్టుకోగలరా అన్నాడు. ఎంతవరకు ఒక 25-30 వేలు తట్టుకుంటూ వస్తానన్నా, మీరు నిలబడండి, అవసరమైతే నేను పెట్టుకుంటాను, చేసేద్దాం అన్నారు. ఆ రోజు ప్రారంభమైన ఈ మొక్క 8 ఏళ్ళు, 8 ఏళ్ళు నిరాటంకంగా సాగింది. దానికి ప్రధానమైన వెన్నుముక్క అభినయ శ్రీనివాస్. ఎందుకంటే పరిషత్ అంటే మాటలు కాదండి. పరిషత్ అంటే ఒకప్పుడు నేను పరిషత్ చేస్తానంటే మీరు ఆలోచించొద్దు ఎలాంటి నాటకాల గురించి, పరిషత్ గురించి మాలాంటి పెద్దవాళ్ళు ఆలోచించాలన్నాడు ఒక పెద్ద మనిషి. పరిషత్ గురించి నువ్వు ఆలోచించొద్దు, మా నాలాంటి వాళ్ళు ఆలోచించాలి అన్నాడు ఒక పెద్ద మనిషి. అన్న పెద్ద మనిషి ఆ పరిషత్తుకు చేయలేదు, ఒక నాటకం కూడా వేయలేదు. అంటే అంత చులకన చేశాడు నన్ను. అయినా సరే నేను మొక్కవని ధైర్యంతో ముందుకెళ్తూ ఎలాగైనా చేయాలి. ఏంటి ఎంత అవుతుందో, ఏ నాటకం అయితే మనకు డబ్బులు ఇచ్చిందో ఆ నాటకానికి ఖర్చు పెడతాం. నేను వీధి నాటకాలు వేస్తే నాకు 20,000 30,000 వస్తుంటుంది గవర్నమెంట్ నుంచి. ఆ 20,000 30,000 దీన్ని పెడతాం, నష్టమే ఉంది. కానీ ఇంత మైలేజ్, ఇంతమంది ప్రముఖులు, ఇంతమంది మహానుభావులు ప్రశంసలు మనకి ఎంత శక్తిని, ఎంత బలాన్ని, ఎంత ఆయుష్నిస్తుంది, ఎంత మనోధైర్యాన్ని ఇస్తుంది, ఎంత కీర్తినిస్తుంది. ఈరోజు స్టేట్ లెవెల్లో నటరత్న నాటక పరిషత్ అంటే ఎంత పేరు అందరూ చెప్పుకుంటారు కదా, ఇది మన విజయనగరకే కదా ఈ గౌరవం. ఎంతమంది దాతలు ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు ఇస్తున్నారు, పాత వాళ్ళు మాత్రం క్రమం తప్పకుండా ఇస్తూనే ఉన్నారు. కొందరు కొన్ని కారణాల వల్ల మిస్ అయిపోతున్నారు, దానికి మనం ఏం చేయలేం. ఒక సంవత్సరం మిస్ అయితే మరో సంవత్సరం ఇస్తున్నారు. ఇచ్చినా ఇవ్వకపోయినా సరే ఖచ్చితంగా పరిషత్ చేయాలన్నది మా ఇద్దరు ఆలోచన.
ఒక 2 సంవత్సరాల మధ్యలో ఆపేద్దాం అనుకున్నాం. మళ్ళీ మనసు ఒప్పలే, ఏం పెద్ద నష్టం, ఒక 30-40 వేలు తగిలితే ప్రతి సంవత్సరం 30-40 వేలు నమ్మండి నమ్మకపోండి. కారణం చెప్తా, పరిషత్తు ఇస్తారు కదని దాతల పేర్లన్నీ వేసేస్తాం. వాళ్ళు లాస్ట్ ఇయర్ ఇచ్చారు కదా ఈ సంవత్సరం కూడా ఇస్తారని. వాళ్ళు ఏ కారణాల మీద ఈ కమిటీ మీటింగ్కి రారు, సభకు రారు. అందరూ ఇవ్వాలని అనుకోరు. సరే మనం వెళ్ళలేదు కదా వస్తే ఇద్దామని కొందరు అనుకుంటారు. ఇవ్వక రాలేదు కదా అని కొందరు పంపించేస్తారు. వీరభద్రస్వామి లాంటి వాళ్ళైతే ఇంటికి పంపించేస్తారు డబ్బులు. రోడ్డు మీద ఎక్కడ కనిపిస్తే ఆపి డబ్బులు ఇచ్చేస్తారు. అలాగే ఐవీపీ రాజు గారు కొంతమంది ఉన్నారు, వాళ్ళు తెలుసు కష్టం. కొంతమంది మనం వెళ్ళలేదు కదా అని రారు. మనం 2 సార్లు అడుగుతాం, 3 సార్లు అడుగుతాం, సర్లే మరి ఇంకా వాళ్ళు కూడా మేము పంపిస్తాం అనేసరికి అర్థమైపోతుంది మరి ఎవరని. ఇది ఎందుకు చెప్తున్నానంటే లిస్టులో ఉన్న పేర్లన్నీ నిజంగా డబ్బులు ఇచ్చేసారు అనుకుంటారు మీరు. అందులో 80 మంది ఇవ్వలేదు ఈ రోజుకి. పేపర్ ఉంది నా జేబులో, 80 మంది ఇంకివ్వలేదు. వాళ్ళందరింటికి తిరగాలి రేపు, వాళ్ళందరికీ మెమోటోలు ఇవ్వాలి. వాళ్ళు ఇస్తే తీసుకోవాలి, లేకపోతే అన్నం పెట్టి వచ్చేయాలి. అంత కష్టం పరిస్థితి. మీకు ఇంకో విషయం చెప్తా, 15-20 రోజులు నా షాప్ తీయలేదు, నా సప్లైర్స్, నా టెంట్ హౌస్ ఉంది. నేను ఉదయం మూసేయడం, మళ్ళీ సాయంత్రం రావడం, ఎవరైనా ఫోన్లో మాట్లాడితే ఇంట్లో వాళ్ళు ఎవరో మా అబ్బాయి ఎవరు ఇవ్వడం సామాన్లు, షాప్ కూడా కట్టి. ఎందుకు ఇదంతా చేస్తానంటే నాకు ఒక పట్టుదల, ఒక పరిషత్తు, ఒక రాష్ట్ర పరిషత్తు, ఒక నటరత్న నాటక పరిషత్ అనేది విజయనగరంలో జరుగుతుందని చరిత్రలో చెప్పుకోవాలి. పరిషత్తు మనం చనిపోయినా ఆ రోజు ఒక గెద్ద ప్రసాద్, అభినయ శ్రీనివాసు ఒక 10 ఏళ్ళు ఒక పరిషత్ చేశారా, 20 ఏళ్ళు ఒక పరిషత్ చేశారా అని మన తర్వాత తర్వాత చెప్పుకుంటే మనకు చాలు అది. అలాగే మనం పుట్టాం, రేపు చస్తాం, కానీ ప్రతి పుట్టికి ఒక కారణం ఉండాలి. నేను 3 సార్లు చచ్చిపోయి బతికా. ఒకసారి చంద్రబాబు గారి వీధి నాటకాలు ఆడుతుండగా ప్రచార కార్యక్రమాల్లో కరెంటు షాక్ కొట్టాను. నేను 15 నెలల రోజులు హాస్పిటల్లో ఉన్నాను. చచ్చిపోయి ఎలా బతికని తెలియదు అన్నారు. మన కరోనాలో కూడా చావు అంచుల వరకు వెళ్ళి మళ్ళీ బయటపడిపోయాను. ఇంకోసారి అయితే శ్రీశైలం నదిలో కొట్టుకెళ్ళిపోయాను, కొంతమంది ఈతగాళ్ళు తీసుకొచ్చారు. ఇలా 3 సార్లు 4 సార్లు చచ్చి బతికి ఎందుకు బతుకుతున్నానంటే ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి అంటే దేవుడు ఏదో చేయవలసి ఉంది నీకు అని చెప్పు. అందుకే మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. ఇదంతా నా స్వాగతం. ఎందుకంటే పరిషత్ అనేది మేము అనుకున్నాం, ఇంకోటి కూడా అనుకున్నాం, మనం చేస్తే మరొకరు ఆవేశపడి తొందరపడి మనం ఒకటి చేద్దాం. శ్రీకాకుళంలో ఉంది అది, శ్రీకాకుళంలో ఉంది, విశాఖపట్నంలో ఉంది. ఒకరు పరిషత్ చేస్తే మరొకరు చేస్తారు ఛాలెంజ్గా. అది ఆ దమ్ము కావాలంటాను నేను. వస్తే మరి 2 పరిషత్తులు అవుతాయి, 3 అవుతాయి. ఏ జనంలో ఒక రకమైనటువంటి ఉత్తేజం వస్తుంది. నాటిక పోటీలు ఆడి మీద బాగుంది, ఇది బాగుంది, ఈ నాటిక పోటీ అని చేస్తారు. అలాగా ఆ ఉత్తేజం రావాలి. శ్రీకాకుళంలో 3 సంస్థలు పరిషత్ చేస్తున్నాయి. సుమిత్ర కళా సమితి, లలిత కళా సమితి, ముత్యాలమ్మ ఆవిడ రాజేశ్వరి చేస్తుంది. ఇంతకుముందు కూడా ఇంకో పరిషత్ జరిగేది. అలాగే వైజాగ్ 5-6 పరిషత్తులు జరుగుతుంది. విజయనగరం ఏంటండి, మహానగరం, మహానుభావులు పుట్టినీళ్ళు, కోటీశ్వరులు ఉన్నారు. ఒక్కరు తలుచుకుంటే అయిపోద్దండి పరిషత్తు.
రారు. కనుక దయచేసి మీరందరూ ఒకటే ప్రార్థించుకోండి, ఇది డబ్బుల కోసము ఇంకే దేనికోసం చేస్తుంది కాదు. ఒక నాటకం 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 అనేది మనం పోయిన తర్వాత మన తరాల వారు కూడా నాటకం అనేది ఇలా ఉంటుంది అని చెప్పడం చూశారు. ప్రతి నాటకం కూడా మనల్లో ఏదో ఒక మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంది. కానీ మనకు బూతులు నేర్పదు, మనకేమో తిట్లు నేర్పదు, మనకి ఇంకేమైనా సినిమాలాగా సినిమాలో చాలా నేర్పుతారు, నాటకం ఏమి నేర్పదు, ఒక మంచే నేర్పుతుంది. సమాజంలో జరుగుతున్న మంచితనాన్ని నేర్పుతుంది. నేర్చుకుంటే నేర్చుకుంటారు, లేకపోతే వాళ్ళ కర్మ. ఒక్క నాటకం కూడా ఎప్పుడు కూడా మనుషులు చెడు. ఒక మహానుభావుడు అన్నాడు, సినిమా చూసినవాడు చెడిపోతాడు, తీసినవాడు బాగుపడతాడు. నాటకం చూసినవాడు బాగుపడతాడు, వేసినవాడు పాడైపోతాడు. అలాగా చూసినవాడు బాగుపడతాడు, నాటకం వేసిన వాడికి నష్టమే పాపం. వాళ్ళకి ఇచ్చే 13,000 20,000 ఖర్చు పెట్టుకుని వచ్చారు ఒక టీము. ఎందుకు? విజయనగరం పరిషత్తులో ప్రదర్శన వెయ్యాలి. 20,000 పైన ఖర్చు పెట్టారు. నిన్న చూసిన మూల్యం నాటికైతే 20-15 మంది వచ్చారు హైదరాబాద్ నుంచి. వాళ్ళ ఛార్జీలు అంతా, రైల్వే కన్సెషన్ లేదు, చాలా దారుణం అయిపోయింది. కళాకారులకు రైల్వే కన్సెషన్ ఉండేది 1/4, వాళ్ళకి ఎంత ఇచ్చినా సరిపోయేది. ఇప్పుడు ఫుల్ టికెట్ కట్టుకుని రావాలి. కళాకారులు 60 దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సీనియర్ సిటిజన్ కన్సెషన్ లేదు, అది ఇచ్చిన 40% వచ్చేది. మన దౌర్భాగ్యం కరోనా వచ్చిన తర్వాత ఇదొకటి పెద్ద కళాకారులకు అన్యాయం చేశారు. ఆ మోడీలో ఎప్పుడు మార్పు వస్తుందో, ఆ మార్పు వచ్చి మళ్ళీ కళాకారులకి ఫంక్షన్, కళాకారులకి ఈ కన్సెషన్, రైల్వే కన్సెషన్ ఇస్తే మళ్ళీ నాటకాలు ఉజ్వలంగా ఉంటాయి. లేకపోతే కష్టం. వాళ్ళు కూడా ఎంత డబ్బులు చేతి పెట్టుకుని నాటకాలు ఆడతారు. ఆ విషయంలో కూడా రాజకీయ నాయకులైనా ఎవరైనా ప్రజలైనా ఒక మార్పు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. చాలామందితో విన్నవించుకుంటున్నాం, మినిస్టర్లతోటి, ఎమ్మెల్యేలతోటి, అందరితో విన్నవించుకుంటాం. అందరూ మాట్లాడదాం చెప్తా అంటారు, ఎప్పుడు వస్తుందో మార్పు తెలియదు. కనుక ఎప్పటికైనా సరే నాటకానికి విజయనగరంలో ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నాటకాభిమానులు. ఇందా మిత్రుడు చెప్పినట్టు ఒక్కొక్కరు 100 మందితో సమానం. మాకు 1000 మంది అక్కర్లే, నాటకాన్ని ప్రేమించి నాటకాన్ని ఇష్టపడే వాళ్ళు 100 మంది అయినా చాలు, మేము పరిషత్ కట్టించేస్తాం. కానీ మీతో పాటు మీ పిల్లలకి, మీ తర్వాత వారికి కూడా నాటకాన్ని చూపించండి. అదేం చెడగొట్టదు మనుషుల్ని, అది బాగు చేస్తుంది. మీ పిల్లలు నిన్న మా సుధాకర్ గారి ఫ్యామిలీని తీసుకొచ్చి చూపించి నాటకాలను చూపించారు. అలాగే మహిళలు తీసుకురండి, భార్యలు తీసుకురండి, పిల్లలు తీసుకురండి, నాటకాలు చూపించండి. ఎంతసేపు ఆ టీవీ దగ్గర పడితే ఏమర్థం అవుతుంది, ఏం తెలుసుకుంటారు? టీవీలో ఏముంటారు సీరియల్లో? ఆడవాళ్ళందరూ విలన్లు, మగవాళ్ళందరూ వెధవలు. నేను 30 సీరియల్ యాక్ట్ చేశాను. అప్పుడు ఇంత దౌర్భాగ్యం లేదు. నేను చేసిన కలంకిత, అందం, లేడీ డిటెక్టివ్ అవన్నీ చాలా చేశాను. అవి చేసేటప్పుడు ఇంత లేదు. ఇప్పుడు అంతా అంటే అలాగైతేనే సీరియల్ చూస్తారు ఆడాలి. అదొక రకం గేమ్. ఏదేమైనా జడ్జిమెంట్ రావాలని కొంచెం మాట్లాడుతాను, అంతేగాని నేను కావాలని ఉపన్యాసం ఇవ్వడం కాదు. తర్వాత ఎవరున్నారా అయిపోతుంది కనుక నాటకాన్ని సినిమా తక్కువ కాదు, సినిమాని మించింది లేదు. కానీ సినిమాలో ఉన్న చెడు ఎక్కువ ఉంటుంది, నాటకంలో చెడు ఉండదని చెప్తున్నా. నా జడ్జిమెంట్ వచ్చేవరకు అంతే. తర్వాత మరొక విషయం ఏంటంటే, ఈ నాటక పరిషత్తులో మొదటి నుంచి నాకు అన్ని విధాలుగా సహకరిస్తున్నట్టు అభినయ శ్రీనివాస్తో పాటు చాలామంది, ముఖ్యంగా బీసెట్టి బాబ్జీ అన్న గారు, ఆయన ప్రతి పరిషత్తుకి ముందు నుంచి ఉండి 3 రోజులు ఆయన అంటారు, నన్ను మాట్లాడితే పిలుస్తాను. ఎందుకంటే ఆయన నాటకాభిమాని, ప్రతి నాటకం క్షుణ్ణంగా పరిశీలిస్తారు. ఇక్కడే కాదు, వైజాగ్లో జరిగిన వెళ్తారు ఆయన. ఆయన నాకు చెప్పారు ఒకసారి, మీ పరిషత్ డేట్లు నేను రాసుకున్నాను తమ్ముడు ఇక్కడ అని క్యాలెండర్ చూపిస్తారు ఆయన. అంత ఇష్టం, ఎన్ని కార్యక్రమాలు ఉన్నా ఆ డేట్లు రాసుకుంటారు ఆయన. నటరత్న నాటక పరిషత్ 3 రోజులు ఇది, వైజాగ్లో ఈ పరిషత్తులు నాటక పోటీలు అంటే అంత ఇష్టం. అలాంటి ఆయన వేదిక మీద ఉంటే ఎంత ఆనందం. అలాగే అబ్బులు గారు మాకు 8 సంవత్సరాలు అన్నం పెట్టారు కళాకారులకి. ఎంత గొప్ప మనసు. 8 సంవత్సరాలు ప్రతి రోజు అన్ని రోజులు అన్నం పెడతాం ఇప్పటికీ కూడా. ఆయనకి సమస్యలు ఏమిటో మాకు తెలియదు, కానీ మేము ఎప్పుడైనా నో అనే మాట ఆయన లేదు. అలాగే మన డాక్టర్ వెంకటేశ్వర గారు, వీరభద్ర స్వామి గారు, ఇలా చాలామంది ప్రముఖులు అందరూ కూడా మాకు సహకరిస్తున్నారు. మేము వాళ్ళందరి ప్రోత్సాహం, అలాగే ఇంకా చాలామంది మన కళాకారుల ప్రోత్సాహం కూడా ఉంది. వీళ్ళందరి ప్రోత్సాహంతో మేము పరిషత్ చేస్తున్నాం. ఎవరిని కించపరచాలని కానీ ఏం లేదు. సినిమా అయినా నాటకమైనా రెండు రెండు కళ్ళే, కానీ నాటకం ఇంకా శక్తివంతమైందని మాత్రం చెప్తున్నాను. నాటకం వల్ల మనం చాలా తెలుసుకుంటాం, చాలా నేర్చుకుంటాం, అదే చెప్తున్నాను. సినిమా వల్ల కొన్ని చెడుదారులు తొక్కే అవకాశం ఉంది చూసే వాళ్ళకని చెప్తున్నాం. ఓకేనా? జడ్జీలు వచ్చేస్తున్నారు, క్షమించండి నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే. నాటకాన్ని ప్రేమించండి, ఆరాధించండి, ప్రోత్సహించండి. ధన్యవాదాలు.
Thank you Prasad గారు. ప్రసాద్ గారు బాగా హృదయ స్పందన తెలియజేశారు. యాక్చువల్గా నా దగ్గరికి అప్పుడు టీవీ సీరియల్లో చేసేటప్పుడు నా దగ్గర ఉండేవాళ్ళు. అప్పుడు ఏమండి మా విజయనగరంలో పరిషత్తు లేదండి, ఒకటి చేయాలండి చేయాలండి అనేవాడు. దాదాపు నాకు 2-3 సంవత్సరాలు నాతో అట్లా అనటం వల్ల సరే అక్కడ కూడా చేద్దాం, నేను అప్పటికే ఉద్యమంలాగా మొదలు పెట్టేశాను. సంవత్సరానికి ఒక ఇది చేయటం అట్లా మొదలు పెట్టాను అనమాట. ఆ టైంలో ప్రసాద్ గారితో సరే నేను నిలబడతాను, మీ ఒక 25-30 ఏళ్ళు పడితే పర్లేదు వేసుకుంటారా, ఎందుకంటే నాకు పడతా ఉంటాయి అని అంటే చేస్తాను అన్నాడు. కానీ ఇక్కడ పరిస్థితులు ఏంటంటే మేము ఇంకా రీచ్ కాలేకపోతున్నాం, చాలామందిని కలవాల్సి ఉంది, మంది కలవలేకపోతున్నాం. అలాగని మీకు మొన్న చెప్పినట్టుగా డైరెక్ట్ కలవలేము మనం. ఎవరన్నా మీరు ఎవరన్నా చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళటమే కానీ డైరెక్ట్గా వెళ్ళి అడిగితే మేము వాళ్ళ స్పందన కూడా ఉండదు కాబట్టి.